ఓం నమ shivayanamahaom. ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే ఈ జీవుల ఆశీర్వాదం పొందాలి. ఆర్థిక కష్టాల్లో మునిగిపోతున్నారా? ఆర్థిక సమస్యలతో జీవితం అల్లకల్లోలంగా మారుతుందా? మీ ఇంట్లో సుఖ సంతోషాలు దూరం అవుతున్నాయా? ఆ సమస్యల నుండి విముక్తి కోసం ఆ పంచభూతాలకు సంబంధించిన కొన్ని జీవుల యొక్క ఆశీర్వాదం పొందాలని వేద పండితులు చెబుతున్నారు. అవి ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకున్నాం. ఇప్పుడు చెప్పబోయే ఈ జంతువుల ఆశీర్వాదంతో ఆర్థిక సమస్యల నుండి బయటపడతాము. కాకి. కాకిని గాలికి ఒక మూలకం వలె పనిచేస్తుందని భావిస్తారు. కాకికి ఆహారం పెడితే అది మంచి పనిగా భావిస్తారు. అందువల్ల కాకికి ప్రతిరోజు అన్నం పెడితే మన ఆర్థిక కష్టాలు, ఉన్న కష్టాలన్నీ తీరుతాయని చెబుతున్నారు. కాకులకు మేలు చేయడం వలన వాయుదేవుని యొక్క కరుణా కటాక్షాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. కాకికి ఆహారం పెడితే ఆ ఇంటి వారికి వారి పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆ ఆశీర్వాదం వలన ఇంటి కష్టాలు క్రమంగా తీరిపోతాయని మన పండితులు చెబుతున్నారు. ఆవులు. ఆవులను భూమాత, భూతల్లి యొక్క మూలకానికి చిహ్నంగా చెబుతారు. మన సనాతన ధర్మంలో గోమాతను చాలా గౌరవప్రదంగా భావిస్తారు. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల భూమాత సంతోషిస్తుంది. తద్వారా ఇంటిల్లిపాదిని ఆశీర్వదిస్తుంది. మీకు రోజు కుదరకపోయినా పండుగ రోజులు, ప్రత్యేక రోజుల్లో గోమాతకు ఆహారం పెట్టండి. అలా చేయడం వలన కుటుంబంలో ఆర్థిక సమస్యలు తగ్గుతాయని మన పండితులు చెబుతున్నారు. కుక్కలు. విశ్వాసంగా ఉండే కుక్కలను నీటి యొక్క మూలకంగా భావిస్తారు. కుక్కలకు ఆహారం పెట్టడం వలన ఇంటి నుంచి ధన ప్రవాహం బయటకు పోదని మన పండితులు చెబుతున్నారు. వాటికి ఆహారం పెట్టడం వలన కుటుంబ సభ్యులు అప్పుల నుంచి బయటపడతారని చెబుతున్నారు. అలా చేయడం వలన పూర్వీకుల ఆత్మ శాంతిస్తుంది, ఇంటిల్లిపాదికి సుఖ సంతోషాలు కలుగుతాయని చెబుతున్నారు. దైవం. ఆర్థిక బాధలు ఇబ్బంది పడుతున్నవారు ఆకాశానికి మూలంగా భావించే దేవతలకు నైవేద్యం సమర్పించాలి. నైవేద్యాన్ని స్వీకరించే దేవతలు ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో కలగాలని ఆశీర్వదిస్తారు. దరిద్ర దేవతను మీ ఇంటి నుండి బయటకు పంపేస్తారు.
ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారని మన పండితులు చెబుతున్నారు. చీమలను అగ్ని యొక్క మూలానికి చిహ్నంగా చెబుతారు. చీమలు కష్టజీవులు. అవి నిద్రపోయేటప్పుడు కూడా పనిచేస్తాయి. ఇంటి ముందు రవ్వతో ముగ్గులు వేయడం కూడా ఇందులో భాగమే అని పండితులు చెబుతున్నారు. ఎవరి ఇంట్లో అయితే చీమలు ఆహారం తీసుకెళ్తాయో ఆ ఇంటి సభ్యులకు మేలు జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ నమః.